iBomma రవిని రెండో రోజు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. విచారణలో భాగంగా ఎస్బీఐ టెక్నికల్ టీంను కూడా పిలిచారు. ఎస్బీఐ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ పోర్టల్కు ఐబొమ్మ లింక్ అవడంపై ప్రశ్నించి వివరాలు తీసుకుంటున్నారు. పోర్టల్ నుంచి ఐబొమ్మ లింక్ను తొలగించే అంశంపై టెక్నికల్ సపోర్ట్ను పరిశీలిస్తున్నారు పోలీసులు. ఐబొమ్మ రవిని రెండో రోజు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్లో అందిస్తారు. రాధాకృష్ణ.
యా సంతోష్, కొద్దిసేపటి క్రితమే ఐబొమ్మకు సంబంధించిన వెబ్సైట్ నిర్వాహకుడు రవి విచారణ ప్రారంభమైంది. ప్రస్తుతం అతన్ని విచారిస్తున్నారు. ప్రధానంగా ఎస్బీఐ బ్యాంకుకు సంబంధించిన ఒక పోర్టల్ లింకుకు సంబంధించిన దాంట్లో ఇవాళ విచారిస్తున్నారు. దీంతో పాటుగా ఇతర దేశాల్లో, రెండు దేశాల్లో ఉన్న నెట్వర్క్, దాంతోపాటు సర్వర్లకు సంబంధించిన అంశాలపైన ఒకవైపు ఆరా తీస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అలాగే వీటితో పాటుగా ప్రధానంగా ఈరోజు ఫ్రైడే కావడంతో దాదాపు ఐదుకు పైగా కూడా సినిమాలు ఇవాళ రిలీజ్ కాబోతున్నాయి. సహజంగానే గతంలో మనం చూస్తే ఐబొమ్మ వెబ్సైట్లో చాలా వరకు సినిమా రిలీజ్ అయిన రోజు అదే రోజు సాయంత్రంలోగా కొత్త సినిమా అనేది ఆ వెబ్సైట్లో వచ్చేవి. మరి ఈరోజు ఐదు సినిమాలు రిలీజ్ అయిపోతున్నాయి కాబట్టి ఈ ఏ వెబ్సైట్లో ఈ సినిమాలకు సంబంధించిన లింకులు వస్తాయనేది కూడా ఈరోజు చెక్ చేయబోతున్నారు. అదే చాలా కీలకంగా ఉండబోతుంది ఈరోజు జరుపుతున్న విచారణలో. ఎందుకంటే ఐబొమ్మకు సంబంధించిన దాంట్లో అదే రోజు సాయంత్రం వరకు కూడా ఆ ఫుల్ హెచ్డి తోటి ఉన్న సినిమా ఆ ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేసేవాళ్ళు, దాన్ని చాలామంది ఫ్రీగా చూసేవాళ్ళు. దీంతో కోట్ల రూపాయల నష్టం సినిమా ఇండస్ట్రీకి వస్తూ ఉండేది. కాబట్టి ఇవాళ వచ్చే ఐదు సినిమాలలో ఏ సినిమా ఏ వెబ్సైట్లోకి అప్లోడ్ చేస్తారనేది కూడా దృష్టి సారించారు దర్యాప్తు అధికారులు. అవి లింక్ చేసిన వెంటనే ఆ నెట్వర్క్ ఎక్కడ నుండి, అంటే ఏ ఐపీ అడ్రస్ ఆధారంగా వీళ్ళు అప్లోడ్ చేశారనేది కూడా ట్రేస్ అవుట్ చేసే ప్రయత్నం ఇవాళ చేయబోతున్నారనేది మనకు చాలా స్పష్టంగా ఒకవైపు తెలుస్తుంది. అలాగే ఈ జాతీయ బ్యాంకుకు సంబంధించిన ఇన్సూరెన్స్ పోర్టల్ లింకులో ఐబొమ్మకు సంబంధించిన మూవీని టైప్ చేస్తే వెంటనే అది రీడ్ రీడైరెక్ట్ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఎస్బీఐ టెక్నికల్ టీంతో దర్యాప్తు అధికారులు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా ఏ విధంగా ఈ లింకుని పూర్తి స్థాయిలో డిలీట్ చేయడానికి ఆస్కారం ఉందన్న దానికి సంబంధించి కూడా ఒకవైపు దర్యాప్తు అధికారులు, అలాగే జాతీయ బ్యాంకుకు సంబంధించిన టెక్నికల్ టీము వాళ్ళతోటి సపోర్ట్ సహాయంతో దాన్ని డిలీట్ చేసే ప్రయత్నం ఒకవైపు చేస్తున్నారు. అలాగే ఈ ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన అంశంలో కూడా ఇవాళ ఆరా తీసే పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఏవైతే యాప్స్ ఉన్నాయో బెట్టింగ్ యాప్స్, వీటిని ప్రమోట్ చేశారు కాబట్టి వీటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు ఏ విధంగా జరిగాయి, ఎంతవరకు ఇతను నగదును సే తీసుకోవడం జరిగింది అన్నదానికి సంబంధించి పాటుగా క్రిప్టో కరెన్సీకి సంబంధించి ఇప్పటికే మనీ లాండరింగ్ కేసు కూడా ఉంది కాబట్టి దానికి సంబంధించిన అంశాలను కూడా వివరాలను ఈరోజు తెలుసుకునే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ప్రస్తుతం దర్యాప్తు అధికారులు అయితే రవిని విచారిస్తూ ఉన్నారు. మధ్యాహ్నం వరకు కూడా విచారించే అవకాశం అయితే ఈరోజు కనబడుతుంది. ఆ తర్వాత అతనికి లంచ్ విరామం ఇచ్చిన తర్వాత మిగతా టెక్నికల్ వైపు వెళ్ళే అవకాశం అయితే ఉంది. సంతోష్.
Right, thank you Radhakrishna.